హాయ్, హలో, నమస్తే, welcome to YK news. మంత్రిగా ఉండి కూడా ఓ ఇంటి గుట్టు అంటూ చెప్పేసింది. అది ఓ సెలబ్రిటీ గురించి, పైగా ఆ ఇంటి మాజీ కోడలి గురించి. అలా ఎలా మాట్లాడతారన్నా కూడా లెక్క చేయలేదు. నేనింతే, నేను ఇలాగే మాట్లాడతానన్నట్టే చేసింది. ఆ సెలబ్రిటీ నాగార్జున కోర్టుకెక్కారు, పరువు నష్టం దావా వేశారు. అయినా భయపడలేదు, తగ్గేదేలే అంది. కానీ సడన్గా అర్ధరాత్రి ఓ ట్వీట్ పెట్టేసింది. నాగార్జున గారికి సారీ చెప్పేస్తూ తాను చేసిన కామెంట్స్ వెనక్కి తీసుకుంటున్నట్లు చెప్పింది. ఏంటి మార్పు? రాజీ పడ్డారా? మనసు మార్చుకున్నారా? అసలేం జరిగింది? దీనిపైన ఇవాళ మన డిబేట్. మనతో పాటు ప్రముఖ నిర్మాత నట్టి కుమార్ గారు ఉన్నారు. అలాగే తెలంగాణ కాంగ్రెస్ అధికార ప్రతినిధి చారి గారు జూమ్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. సార్, మొత్తం మీద సురేఖ గారు సారీ చెప్పారు సార్, ఈ వివాదం ఇంతటితో సద్దుమణుగుతుంది అనుకుంటున్నారా మీరు?
ఆ రోజు నేను సురేఖ గారి మాటలకి, ఇది కేటీఆర్ గారికి రాజకీయ పరంగా కేటీఆర్ గారికి సురేఖ గారికి మాటలు తప్ప సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి సంబంధం లేదు. ఇది సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి ఏ ఒక్క సంబంధం లేదు. ఎందుకంటే ఆ రోజు డ్రగ్స్ కేసులో కేటీఆర్ గారు డ్రగ్స్ కేసులో అన్ని మొత్తం టెస్టులు చేయించి ఏం చేసి వాళ్ళు బెదిరించారు అన్న దాని తాకిడికి రాజకీయ పరమైన ఆమె వాదన తప్ప ఏ ఒక్క ఆడపిల్లని కానీ, ఏ ఒక్క నాగార్జున గారి ఫ్యామిలీని కానీ, ఆమె Samantha గారిని కానీ ఏ రోజు ఒక మాట కూడా అనలేదు. అందుకని అని ఉంటే సారీ అని ఆ రోజే చెప్పారు, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్పారు కావాలంటే అని ఉంటే సారీ, ఎందుకంటే ఆమెకి ఆడపిల్ల ఉంది, నాకు ఆడపిల్ల, అందరికి ఆడపిల్ల ఉంది. అది ఓన్లీ రాజకీయ పరమైన విభేదాలే తప్ప సినిమా ఇండస్ట్రీకి సంబంధం లేదు. సినిమా ఇండస్ట్రీకి కొంతమంది తీసుకొచ్చి సినిమా ఇండస్ట్రీకి ఆమె మీద రుద్దారు. ఇది నాగార్జున గారు బాధపడటంలో తప్పులేదు, నాగార్జున గారు ఫీల్ అవడంలో తప్పులేదు. కానీ సురేఖ గారి మాటలు తప్పుగా అర్థం చేసుకున్నారు. అది రాజకీయ పరమైన విభేదం తప్ప, అది కేటీఆర్ గారికి సురేఖ గారికి రాజకీయ పరమైన వ్యాఖ్యలే తప్ప పొరపాటున కూడా నాగార్జున గారిని కానీ ఒక Samantha గారిని కానీ ఎట్టి పరిస్థితుల్లో అనలేదు. అది అనకూడదు కూడా. ఒకవేళ అని ఉంటే సారీ అని అప్పుడే చెప్పారు, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్పారు. ఏమండి ఒక్కటండి, అందరికీ ఆడపిల్లలు ఉన్నారు, ఎవరు అంతగా అంటాం చెప్పండి.
సార్
ఇప్పుడు కేటీఆర్ గారు ఏదో మాట్లాడారు కావాలని సినిమా వాళ్ళు అందరూ వాళ్ళ వైపు ఉన్నారు కాబట్టి, సినిమా వాళ్ళు అందరూ ఆయన తరపున ఉన్నారు కాబట్టి కొంతమందిని రెచ్చగొట్టి చేయించారు. ఇది రెచ్చగొట్టి చేయించారు. సురేఖ గారికి విలువలు తెలుసు, వాల్యూస్ తెలుసు, కష్టము తెలుసు, సుఖము తెలుసు, రాజకీయము తెలుసు, అన్నీ తెలుసు అండి ఆమెకి. ఆమె కష్టం నుంచి కింద నుంచి వచ్చిందే తప్ప ఆమె ఎక్కడో ఇప్పుడు ఐదంతస్తులు మేడ మీద నుంచి రాలేదండి. ఆమె అందుకే కింద నుంచి తెలుసు, ఆడపిల్లల జీవితం తెలుసు, అన్నీ తెలుసు. కాబట్టి ఎప్పుడూ పొరపాటును కూడా ఆమె మాట్లాడదు. ఆమె ఏ రోజైనా 10 మంది కోసమే మాట్లాడుతుంది, 10 మంది కోసం 10 మంది బాగుండాలని కోరుకుంటారు తప్ప ఆయన కానీ మురళి గారు కానీ కొండ మురళి గారు కానీ, అందుకంటే ఆ కుటుంబంతో నాకు బాగా తెలుసు కాబట్టి నేను చెప్తున్నా.
సార్,
అలాగే సినిమా ఇండస్ట్రీలో నేను ప్రొడ్యూసర్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా ఉన్నా, నాగార్జున గారు కూడా మాకు Samantha గారు అందరూ కావాలి. సినిమా ఇండస్ట్రీలో మాత్రం ఆమె మాటలు తప్పుగా వక్రీకరించారు మాత్రం నేను చెప్పగలుగుతా.
అంటే కావాలని నాగార్జున గారిని రెచ్చగొట్టే,
ఇది నేను సద్దుమణిగిపోవాలని కోరుకుంటున్నా. ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నా.
అంటే నాగార్జున గారిని రెచ్చగొట్టే కేసు వేయించారంటారు
ఎస్, 100% మళ్ళా నేను చెప్తున్నానండి. ఇది కేటీఆర్ గారు ప్రకాష్ రాజ్ గారు ఆడిన డ్రామాలు. ఇది నేను పేరుతోనే చెప్తున్నా, నేనే వెనకాల చెప్పట్లా, ముందు చెప్పట్లా.
సార్.
ఆ రోజు జరిగిన సిచ్యువేషన్ ఎన్నో జరిగాయండి సినిమా ఇండస్ట్రీలో. మరి ఎంతో మంది ఎన్నో మాట్లాడినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళంతానా? ఏమండి, మొత్తం డ్రగ్స్ కోసం లైన్ కట్టించారు ఇదే కేటీఆర్ గారు. మొత్తం అందరికీ ఎంటుకలు కట్ చేయించారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, అవలేలుగా మాట్లాడారు, ఇష్ట అసభ్యంగా మాట్లాడినప్పుడు అప్పుడు వీళ్ళందరూ ఏమయ్యారండి? మరి వాళ్ళ కోసం ఎందుకు ఖండించలేదండి? ఆమె ఒక్కళ్ళు అమాయకంగా దొరికింది కదా అని చెప్పి ఆమె మీద పడిపోవడం ఎంతాక కరెక్ట్ అండి? ఇప్పుడు ఆమె ఒక బీసీ లేడీనే కదా ఆమె మీద పడిపోయారు.
కరెక్టే సార్. కానీ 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 ఒకటి ఇక్కడ అందరూ అనేదంటే ఒకటి నట్టికుమార్ గారు ఒక మంత్రి పదవిలో ఉండి, బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉండి ఆమె ఆ విధంగా ఆ రోజు మాట్లాడి ఉండకపోయి ఉంటే బాగుండేది అంటారంతా.
ఏమండి, నేను మళ్ళా చెప్తున్నానండి, ఆవేశంలో మంత్రి కాకముందు ఆమె ఆడబిడ్డ అండి. మంత్రి కాకముందు ముందు ఆడబిడ్డ, ఆమెని ఒక బీసీ బిడ్డ, ఆమెని ఎంత బాధ అనిపిస్తే, ఎంత ఇబ్బంది పెడితే, ఆ కేటీఆర్ గారు ఎంత బీఆర్ఎస్ లీడర్స్ ఎంత బాధ పెడితే ఆమె అంత మంత్రిగా ఉండి కూడా బరస్ట్ అవ్వాల్సి వచ్చిందని మీరు ఎందుకు అర్థం, ఒక ఆడబిడ్డగా ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? ఒక ఆడబిడ్డగా మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? మీరు అదా మన అది కదా మనం అర్థం చేసుకోవాలా? ఇప్పుడు ఎందుకు అంత ఆవేశంతో మాట్లాడింది, కన్నీళ్ళు పెట్టుకొని మాట్లాడాల్సి వచ్చింది? ఆమెను ఎంత ట్రోల్ చేశారు, ఎంత బాగా ఇబ్బంది పెట్టారు, ఎంత బాగా సోషల్ మీడియా పోస్ట్ చేశారు.
Right.
అంటే ఒక్కటండి, నాగార్జున విషయంలో, నాగార్జున గారి విషయంలో, Samantha గారి విషయంలో నోరు దొర్లు మాట వాస్తవం, ఆమె తెలుసు, తప్పుగా ఆమె భావిస్తే నేను క్షమించండి అని అప్పుడే చెప్పిందండి, హుందాతనంగా చెప్పింది ఆమె, హుందాతనంగా. ఓకే, నాగార్జున గారు యాజ్ పర్ రైట్, ఆయనకు రైట్ ఉంది కాబట్టి ఆయన కోర్టుకు వెళ్ళారు, మనం మాట్లాడకూడదు కోర్టు విషయాల కోసం. కానీ Konda Surekha గారు తెలిసి ఏ రోజు తప్పు చేయరండి.
Yes sir.
స్టేట్గా మొఖం మీదే మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది కొండా సురేఖ గారు.
Right sir.
నేను ఒకళ్ళతో పుచ్చుకోవాల్సిన అవసరం లేదండి. మీరు ఎవరిని అడిగినా మీ మీడియా కూడా చెప్తుంది, స్టేట్గా ముఖం మీదే మాట్లాడుతుంది. ఏదైనా సరే అన్నం పెడుతుంది, అవసరమైతే ఆమె అన్నం పెట్టడమే తెలుసు ఆమెకి. అందుకంటే అవసరమైతే ముఖం మీద మాట్లాడుతుంది తప్ప వెనకాల మాట్లాడడం ఆమెకి రాదు.
<laughs> సార్ మొత్తం మీద
ఆమె ఇప్పుడు వాళ్ళ కుటుంబంతో ఉన్న వాళ్ళకే తెలుస్తుందండి, వేరే వాళ్ళకి ఏం తెలుస్తుందండి?
రైట్. నేను ఒక్కసారి ఆ తెలంగాణ కాంగ్రెస్ అధికార ప్రతినిధి చారీ గారు ఉన్నారు సార్, ఆయనతో మాట్లాడిన తర్వాత మీ దగ్గరికి వస్తాను సార్. చారీ గారు, ఏంది కోర్టులో తీర్పు వ్యతిరేకంగా వస్తున్న కారణంతోనే సురేఖమ్మ ఈరోజు అర్ధరాత్రి ట్వీట్ చేసిందా? ఇది అందరూ అడుగుతున్న ప్రశ్న.
ఒకటి మాత్రం వాస్తవం.
సార్,
ఈ రాజకీయాల కోసం అయితే మరి నాగార్జున గారితో రెచ్చగొట్టి కేసు వేయించారు. ఆ రోజు అదే నాయకుడు ఇదే సినీ ఇండస్ట్రీలో అడ్డగోలుగా డ్రగ్స్ కేసులతో వేల మందిని, దాదాపు వందల మందిని వాళ్ళని ఎంక్వైరీ పేరుతో స్టేషన్ పిలిపించి ఎంక్వైరీ చేయించి వాళ్ళ మీద రిపోర్ట్లు రెడీ చేసి ఆ రిపోర్ట్ ద్వారా ఎంతమంది బ్లాక్ మెయిలింగ్ చేసి జీవితాలను నాశనం చేసినాడు అనేది ప్రపంచానికి తెలుసు. ఇప్పుడు సినీ ఇండస్ట్రీకి వాళ్ళ కార్మికులకు సైతం కాంగ్రెస్ పార్టీ అండగా ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మంత్రులు కానీ అండగా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా సినీ ఇండస్ట్రీని ఇవాళ డెవలప్మెంట్ దిశగా వాళ్ళకి కావాల్సినటువంటి జీవోలు తీసుకొస్తూ వాళ్ళ డెవలప్మెంట్ కు, కార్మికులకు, ప్రొడ్యూసర్లకు, నిర్మాతలకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. మరి గతంలో వేధించినోడేమో బాగున్నాడు. ఇప్పుడు ఇవాళ కొంతమంది ఇప్పుడు కేసులు వేసిన నాగార్జున ఆ రోజు రెచ్చగొట్టి వేయించిన, ఆయన కూడా ఏదో ఉద్దేశం ఉండాలి, ఆయన కేసు వేయాలని కాదు, కానీ రెచ్చగొట్టి ఆ రోజు ఈ కేసులు వేయించినారు. కానీ ఇవాళ బాధ్యులుగా నాగార్జున గారు ఉన్నారు. సరే, ఆ రోజు ఆమె ఏదో ఆవేశంలోనో ఇప్పుడు పొరపాటున మాట్లాడుతున్నప్పుడు మీడియాలో మాట్లాడు ప్రతి ఒక్కరికి మాట దొరుకుతుంది అంటే అది సహజం. అది ఒక మాట దొరికినప్పుడు ఆ రోజే ఆమె క్షమాపణ చెప్పింది పాపం. మరి అంత హుందాగా ఒక మంత్రి మరి స్వయాన మీడియా ముఖంగా క్షమాపణ చెప్పి కూడా ఇవాళ ట్వీట్ చేసింది అంటే నిజమైన వాళ్ళకుంది నిజంగా పొరపాటు అంటే అది నోరు దొర్లింది అనేది సహజంగా మనిషి అనేది దొరుకుతుంది కాబట్టి అంత పెద్ద ఎత్తున ఒక మంత్రి పదవులు ఉండి కూడా ఒక మన నిన్నటికి రాజగోపాల్ గారి చిరంజీవి గారిని నేను కానీ తప్పుగా మాట్లాడింటే ఏమైనా బాధపడింటే క్షమించండి. ఇప్పుడు ఓ రాజగోపాల్ వర్మ అంటేనే ఈ రాష్ట్రంలో ప్రతి ఇష్యూలో దూరి దాన్ని సెన్సేషనల్ చేసి బాగా పెంట పెంట చేస్తాడు.
Ram Gopal Varma.
మరి అటువంటి వాడు కూడా ఇవాళ మరి క్షమించండి అనే స్థాయికి వచ్చిందని అందరూ ఎవరు కూడా సహజంగా తప్పు చేయాలని చేయరు. మీడియా ఉందన్న పొరపాటునప్పుడు ఒక మాట జారినప్పుడు దాన్ని క్షమించమండి అని అడగడం, వాళ్ళు క్షమించడము అది సర్వసాధారణం. మరి ఇవాళ రాజకీయ దురుద్దేశం తప్ప ఆమె మీద కేసు పెట్టి కోర్టుకో ఏదో చేయాలనే ఉద్దేశం చూస్తున్నారు తప్ప బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరి దాన్ని అది ఒక అల్ప సంతోషానికి వాళ్ళు పని పూనుకున్నారు తప్ప నిజానికి దానివల్ల నాగార్జున గారికి ఒరిగేది ఏం లేదు, వాళ్ళ కొండ సురేఖ గారికి ఏమో పోయేదేం లేదు అని వాస్తవాలని గమనించాలి. గతంలో సినీ ఇండస్ట్రీని కూడా ఆలోచన చేయాలి. సినీ ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. గతంలో ఉన్నటువంటి ఎంతమంది హీరోయిన్లని బ్లాక్ మెయిల్ చేసి ఫోన్ ట్యాపింగ్లు చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసి రోడ్డున పడేసి వాళ్ళ ఇండస్ట్రీకి దూరం అయిపోయి అప్పుల పాలైపోయి లాస్ట్ కి ఏమిటికి పనికిరాని పరిస్థితికి మరి బ్లాక్ మెయిలింగ్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి గత ప్రభుత్వము, గత కేటీఆర్ గారు మరి చరిత్ర ప్రపంచానికి తెలుసు. ఆయనకి డ్రగ్స్ కి బ్రాండ్ అంబాసిడర్ ఆయన. మరి అటువంటి ఆయన ఇవాళ మరి ఆయన మాటలు ఆ రోజు చేసారు. మరి ఇప్పుడు కూడా వాళ్ళు పశ్చాత్తాపానికి అవుతున్నారు. నాకు తెలిసి ఇది పెద్ద ఇష్యూ అయితే అని నేను అనుకుంటలేను. నాగార్జున గారు కూడా ఆలోచన చేస్తారు. ఏదైనా ఆ కేసుని రిటర్న్ తీసుకొని కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారని మాకు కూడా సమాచారం ఉంది.
అడుగుదాం సార్. అంటే నట్టి కుమార్ నట్టికుమార్ గారు సినీ పెద్దలు కాబట్టి ఆయనకు తెలిసి ఉంటుంది, అడుగుదాం.
పోనీ ఏదేమైతే ఉంది అల్ప సంతోషిగా ఇప్పుడు కేటీఆర్ అయితే మిగిలిపోయింది ఈ రాష్ట్రం.
నట్టికుమార్ గారు, చారి గారు చెప్తున్నట్టుగా ఈ క్షమాపణతో నాగార్జున కుటుంబం సంతృప్తి చెందే అవకాశం ఉందా? కేసు విత్డ్రా చేసే అవకాశం ఉందా సార్? ఎందుకంటే 2024 అక్టోబర్ 1న ఈ సంఘటన జరిగింది, 1 year అయిపోయింది, లేదా 13 నెలలు.
నాగార్జున గారు డిస్ప్యూట్కి వెళ్ళే వ్యక్తి కాదు. నాగార్జున గారు గొడవలకు వెళ్ళే వ్యక్తి కాదు. ఎన్ కన్వెన్షన్లో హుందాతనంగా నాకు ఇది ల్యాండ్ ఉంది తీసుకోండి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి హుందాతనంగా ఇచ్చేసి కేసులు కానీ ఏమీ లేకుండా చక్కగా హ్యాపీగా హుందాతనంగా ఉండే వ్యక్తి. కనుక కొండా సురేఖ గారికి కానీ నాగార్జున గారికి కానీ వాళ్ళకి వ్యక్తిగతంగా విభేదాలు ఏమీ లేవు. ఎందుకంటే నాగార్జున గారు వెరీ గుడ్ జెంట్ల్మెన్ ఆయన. ఎందుకంటే మాకు ఆ కుటుంబంతో అందరితో పాటు సినిమా ఇండస్ట్రీలో మాకు 30-40 సంవత్సరాల నుంచి పరిచయాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా గొడవలకు వెళ్ళే వ్యక్తి కాదు. మనసు బాధ అనిపించి ఆ రోజు కోర్టు కేసు వేసి ఉండొచ్చు, తప్పులేదు. కనుక సురేఖమ్మ గారు ఆ రోజు చెప్పారు, ఈ రోజు కూడా ఒక మంత్రిగా హుందాతనంగా మళ్ళా ఆమె ఆ మనసుకి ఎక్కడో చిన్న అంటే ఇబ్బంది పెట్టి అంటే త్వరలో అంటే దొర్లింది అని అనిపించింది కాబట్టి ఆమె మళ్ళీ ఫీడ్ చేశారు తొందరగా, ఆమెకి మళ్ళీ ఫీడ్ చేసి సారీ చెప్పారు. కనుక ఇది ఇక్కడితో సమసిపోతుంది. ఆయన కూడా కేసు విత్డ్రా చేసుకుంటాడు. ఇక్కడ అందరూ ఎప్పుడులాగా ఉంటారు. Very supported is government, very supported is government Nagarjuna గారు అంటే సపోర్ట్ చేస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ చేస్తున్నారు, గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నారు.
అంటే
కనుక ఇలాంటి కేసుల కోసం ఆయన వెళ్ళి తిరిగే వ్యక్తి కాదు. అలాగని ఇప్పుడు కేసుల కోసం భయపడే వ్యక్తి కొండా సురేఖ గారు కాదు, అది మీకు కూడా తెలుసు, నేనేం వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు.
Yes yes sir.
Case కోసం భయపడో వీటి కోసం భయపడంటే ఎన్నో మురళి గారి కోసం ఆమె రాజశేఖర రెడ్డి గారు, మేము రాజశేఖర రెడ్డి గారు ఉంటాడు, ఆమె ఎన్నిసార్లు తిరిగిందో, ఎంత కష్టపడ్డాదో, ఆమె ఎంత కష్టపెట్టారో, ఈ స్టేజ్కి రావడానికి ఆమె ఎంత కష్టపడ్డాదో కూడా తెలుసు. కనుక ఆమె ఏ రోజు కూడా కేసులకు భయపడి ఆమె చెప్పలేదు. ఆమె మనసుకు అనిపించింది ఎక్కడో తప్పు జరిగిందని, అందుకే ఆమె క్షమాపణ చెప్పింది. కనుక నాగార్జున గారు కూడా అది మంచి మనసుతో, ఎందుకంటే వ్యక్తిగత విభేదాలు ఏమీ లేవు, ఒక దొర్లింది కాబట్టి ఇది ఒక కేటీ రాజకీయ వైరాన్ని సినిమా ఇండస్ట్రీకి పులమాలని కేటీఆర్ గారు ప్రకాష్ రాజ్ గారు చేశారని మాత్రం నేను చెప్పగలుగుతా. ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నా.
Right right sir.
దానికి ఒక నాగార్జున గారికి కానీ కొండా సురేఖ గారికి ఎటువంటి సంబంధము లేదు. కనుక ఇది ఇక్కడితో సమస్య పోద్ది, ఇక్కడితో అందరూ హ్యాపీగా ఉంటారు. వెరీ అసోసియేట్స్ అండ్ కాంగ్రెస్ గవర్నమెంట్కి మొత్తం ఇండస్ట్రీ అంతా కలిసే ఉంది. అలాగే నాగార్జున గారు కూడా ఉన్నారు, అయిపోద్దని నేను అనుకుంటున్నాను.
సార్, మొత్తం ఈ వారం అంతా చూస్తుంటే సారీల వారం అయిపోయింది సార్. అటు రామ్ గోపాల్ వర్మ కూడా చిరంజీవి గారికి సారీ చెప్తున్నారు, ఇటు
అవును, అంటే రామ్ గోపాల్ వర్మ గారు
అంతా పశ్చాత్తాపడుతున్నారు అనిపిస్తుంది. ఇప్పుడు చారీ గారు అన్నట్టు
రామ్ గోపాల్ వర్మ గారు నా ఫ్రెండే కదా, ఇది నా పార్ట్నర్ కూడా.
మీ క్లోజ్గా సార్ బాగా నట్టికుమార్ గారు.
అయితే ఏంటంటే ఆయన కొన్ని కొన్ని నాటిలో బాధ అనిపించింది చిరంజీవి గారి ఫ్యాన్స్ కానీ వాళ్ళకి కానీ.
Yes sir.
కానీ చిరంజీవి గారు ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని కించపరచడు, ఎదుటి వాళ్ళని బాధ పెట్టడు.
Yeah.
ఎప్పుడు కూడా శివ సినిమా అని సినిమా ఇండస్ట్రీ ఉన్నంత వరకు శివ ఉంటుందని ఆయన, ఎందుకంటే శివ కోసం ఆయన ఎప్పుడైతే ఫీట్ చేశాడో ఆయన మనసులో బాధ అనిపించింది.
Yes.
అయ్యో నేను ఇంత మంచిగా నా సినిమా కోసం నా కోసం ఫీట్ చేస్తే నేను ఇంతగా వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టానని వెంటనే ఆయన ఫీట్ చేశాడు. సార్ నేను ఇంత చెప్పుంటే I'm sorry అని చెప్పాడు. కనుక ఒకటండి, ప్రతి ఒక్కరు అనుకోకుండా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి.
కానీ
కొన్ని జరుగుతున్నప్పుడు ఆ సంఘటనలు కొన్ని కొన్ని స్వాధీనతోనే అయిపోతూ ఉంటాయి. ఎంతకాలం అండి, ఇంకా జీవితం ఎంత ఉందండి మనకి, మన ఆల్రెడీ అదిగా వయసు అయిపోతూ ఉంది. అందరం కొట్టుకునే తిరుగుతామో చెప్పండి, అన్నదమ్ముల్లాగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి.
<laughs>
రాజకీయం కూడా ఒకటండి, ఒకప్పుడు రాజకీయం ఇప్పుడులా లేదు. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారును చంద్రబాబు నాయుడు గారు లోన అరుచుకుంటారు, అమ్మో వీళ్ళందరూ విడిపోతారేమో అనుకునేవాళ్ళు. బయటకు వచ్చి ఇద్దరు కలిపి భోజనం చేసేవారు. ఎందుకంటే మేము అసెంబ్లీలో అప్పుడు 50 రోజులు 40 రోజులు నుండి అసెంబ్లీ ఉంటే అందరూ ఉండేవాళ్ళం కదా. రాజకీయ అసెంబ్లీలో చూస్తే అమ్మో వీళ్ళు విడిపోతారేమో అనుకుంటాం, బయటకు వచ్చి ఇద్దరు కలిపి భోజనం చేసేవారు. ఇప్పుడు ఆ రాజకీయం లేదు. అలా ఉండాలనే కోరుకుంటామండి, అలా ఉండాలి రాజకీయం, అందరూ హుందాతనంగా ఉండాలి. ఇష్యూస్ బేస్డే మాట్లాడతాం తప్ప ఎవరి మీద కక్ష కాదని లేవండి. ఇష్యూస్ బేస్డే ఎవరు మాట్లాడినా, ఇప్పుడు చారి గారు మాట్లాడినా, నట్టికుమార్ మాట్లాడినా, ఎవరు మాట్లాడినా ఇష్యూస్ బేస్డ్ మాట్లాడతాం. అంటే పార్టీ ఆదేశం ప్రకారం పార్టీ నిలబెట్టడానికి మాట్లాడతాం అంతే తప్ప ఎవరిని మీద వ్యక్తిగత ఉండదు. అది కూడా సురేఖ గారు ఎప్పుడు కూడా ఎవరిని వ్యక్తిగతంగా మాట్లాడే వ్యక్తి కూడా కాదు. కనుక అదే చెప్తున్నాను కదండి, ఆ కుటుంబం 10 మందికి అన్నం పెట్టడమే తెలుసు. ఆ కుటుంబం అన్యాయం చేయడం అనేది ఎవరు చెప్పలేరు, చెప్పరు కూడా. కనుక అలాగే నాగార్జున గారు కూడా గొడవలకు వెళ్ళే వ్యక్తి కాదు, అసలు డిస్ప్యూట్కి వెళ్ళే వ్యక్తి కాదు. అనుకోకుండా జరిగిన సంఘటన ఇది. కనుక ఇక్కడితోనే అయిపోద్ది, టీ కప్పులు తుఫాన్లాగా అయిపోద్దని నేను అనుకుంటున్నాను.
చారి గారు, మరొకటి ఏంటంటే కొంతమంది అంటుంది ఏంటంటే అప్పట్లో రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఆయనతో సన్నిహితంగా ఉన్నారు, మంచి సంబంధాలు ఉండబట్టి ఆ రోజు ఇటువంటి కామెంట్ చేసింది ఈమె కేటీఆర్ని టార్గెట్ చేస్తూ. కానీ ఈరోజు రేవంత్ రెడ్డితో మీకు తెలుసు డిస్ప్యూట్స్ ఉన్నాయని వాళ్ళిద్దరు కలిశారు, మురళి గారు వెళ్ళారు ఇంటికి, అంతా సద్దుమణిగింది అనుకోవచ్చు. కానీ ఇప్పుడు సరి లేదు, వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేదు కాబట్టి జలక్కిచ్చిందేమో రేవంత్ రెడ్డికి ఇటువంటి ట్వీట్ చేసి అంటారు. ఇదేదైనా ఉందా సార్? దీని వెనకైనా కారణం ఉందా అందరూ అనుకున్నట్టు?
ఒకటి వాస్తవం. ఇప్పుడు కొండా సురేఖ గారు మాట్లాడితేనో లేకుంటే కొండా మురళి గారు మాట్లాడతానో మేము కూడా పార్టీలో ఉన్నటువంటి పెద్దలు కన్సిడర్ చేసేవారు. సరే, తన కూతురు ఆవేశంతో ఏం మాట్లాడిందో, ఆమెకి ఏం అర్థమైందో, ఏమనిందో అనేది అది రాష్ట్రం అంతా చూసింది. ఇప్పుడు తనకి ఏముంది, ఏం జరిగింది, ఎవరి మీద జరుగుతుంది అనేది ఎవరు కూడా మాట్లాడలేదు. ఇప్పుడు కొండా మురళి గారు కానీ, కొండా సురేఖ గారు కానీ, మరి మంత్రులు కానీ ఎవరు ఏం దాని మీద స్పందించలేదు, ఎవరు మాట్లాడలేదు. ఎందుకంటే దానికి ఒక్కదానికొకటి పొంతన లేదు. ఇప్పుడు ఆమె చేసినటువంటి అభాండాలు కూడా ఏవి కూడా ఒకదానికొకటి పొంతన లేదు, ఏది దాంట్లో నిజం లేదు. కాబట్టి దాన్ని అంత పెద్ద ఇష్యూ కాదు. ఇది ఇంటర్నల్ గా ఏదైతే మరి అది ఆయన ఇష్యూ ఏదైతే వచ్చిందో అది కేవలం అది పార్టీ పెద్దల సమక్షంలోనే సమసిపోయింది తప్ప అదేం రాష్ట్ర ప్రజలకో లేకుంటే ఇంకో ప్రతిపక్షాలకో మాట్లాడుకోవడానికి ఒక వార్త తప్ప నిజంగా అది రాష్ట్ర ప్రజలకి దానివల్ల ఒరిగేది ఏం లేదు, వాళ్ళు దానివల్ల నష్టం లేదు. పార్టీలో కూడా అటువంటి విభేదాలు అయితే ఏం లేవు. సరే, ఇప్పుడు కొండా సురేఖ మాట్లాడింటే నిజంగా పార్టీ ఒకవేళ మాట్లాడుతుండేనేమో దాని క్రమశిక్షణ చర్యలనో ఇంకోటనో ఇంకోటనో ఉండేది. సరే, ఆమె ఎక్కడ కూడా మాట్లాడినటువంటి దాఖలాలు మనం చూడలేదు. కాబట్టి వారు కూడా సంయమనంతో ఉంటారు, కొండ మురళి గారితో సంయమనంతో ఉంటారు. పార్టీ పెద్దలు కూడా అందరు కూడా అంతర్గత విభేదాలు లేకుండా పార్టీని సమిష్టిగా ప్రజల్ని రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇటువంటి చిన్న సహజం ఏదండి. వాళ్ళు అదే అది ఇవాళ మంత్రి కాకపోతే కొండ సురేఖ గారి మీద ఇటువంటి అభాండాలు కానీ ఇటువంటి ఇష్యూస్ కానీ వార్తలు కానీ ఉండేవి కాదు కదా. వాళ్ళు స్వయాన రాష్ట్రానికి మంత్రివర్యులు కాబట్టి ఒక బాధ్యత అయితే అన్నటువంటి మంత్రిగా తన పదవులు అనుభవిస్తుంది కాబట్టి ఇవాళ ఏ చిన్న ఇష్యూ అయినా పెద్ద ఎత్తున మీడియాలో ట్రోల్ అవ్వడం, మాట్లాడడం ఇది సర్వసాధారణం అయిపోయింది. కాబట్టి అది మనకి చర్చకు దారి తీస్తుండే తప్ప నిజంగా సాధారణమైనటువంటి విషయాలు, సాధారణమైన మనుషులు మధ్య ఇంతకంటే పెద్ద పెద్ద విభేదాలు వస్తుండే కానీ దాన్ని పట్టించుకోరు. ఎందుకంటే అధికార పార్టీ కాబట్టి, అధికారంలో ఉన్న మంత్రి గారు కాబట్టి ఇవన్నీ సర్వసాధారణం. అదే ప్రతిపక్షంలో ఉన్న పార్టీలో మాజీ మంత్రులు అనుకో, మాజీ ఎమ్మెల్యేలు అనుకో, వాళ్ళు గొడవ దిగిపోయి వర్గాలుగా ప్రతిపక్షాలు ఉంటారు. అవన్నీ వార్తలకు ఎందుకు వస్తలేవంటే వాళ్ళు ప్రతిపక్షాలు ఉంటారు కాబట్టి. కాబట్టి ఇవన్నీ సర్వసాధారణం.
రైట్ చారి గారు, మొత్తం మీద 100 కోట్ల పరువు నష్టం దాఖలు చేశారు నాగార్జున అప్పట్లో, మనకు తెలిసిన విషయమే.
దానివల్ల పార్టీకి
ఫైనల్గా నట్టికుమార్ గారు చెప్పినట్టుగా నాగార్జున గారు కూడా వివాదాలకు వెళ్ళే వ్యక్తి కాదు. ఈమె సారీతో అర్ధరాత్రి చేసిన ట్వీట్తో ఆయన కూడా మనసు మార్చుకుని ఈ కేసు కొలిక్కి వచ్చి ఇద్దరు రాజీకి వచ్చే అవకాశం ఉంది. మీరు మీ పార్టీ తరఫున భావిస్తున్నారా?
100% వస్తుంది సార్. ఎందుకంటే ప్రభుత్వంతో ఎప్పుడు కూడా సినీ ఇండస్ట్రీ ఎప్పుడు కూడా విభేదాలు పెట్టుకోలేదు. సరే, ఆ రోజు ఏదైతే రాజకీయ దురుద్దేశంతో కొంతమంది నాగార్జున గారికి కావాలని ఇబ్బంది పెట్టే ప్రయత్నంలో భాగమే ఆ రోజు కేసు పెట్టడం జరిగింది, పరువు నష్టం దావా. సరే, పొరపాటున మాట్లాడింది. ఆ రోజు కూడా తను మీడియా ముందు బహిర్గతంగానే క్షమాపణ చెప్పింది. అయినా సరే ఇక రాజకీయ లబ్ధి కోసం ప్రతిపక్షం అనేది పాత్ర పోషించాలి కాబట్టి అలా పాత్ర పోషించారు, ఆ పైశాచిక ఆనందాన్ని పొందిండ్రు. కానీ అంతిమంగా నాగార్జున గారికి ఇవన్నీ విభేదాలు అవసరం లేదు. ఎందుకంటే తన సినీ ఇండస్ట్రీ అనేది వాళ్ళ ప్రభుత్వంతో కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటది. చాలా మంది సినీ ఇండస్ట్రీలో వేల లక్షల మంది ఉపాధి ఆధారపడింది ప్రభుత్వంతో. ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టాలని మాకు లేదు, ప్రభుత్వానికి లేదు. కాబట్టి ఎక్కడ కూడా వాళ్ళకి విభేదాలు ఉంటాయని నేను అనుకుంటలేను. సమసిపోతాయి.
దీని ద్వారా నాగార్జున కొలిక్కి వస్తారని నేను అనుకుంటున్నాను. 100% వాళ్ళకి ఇటువంటి గొడవలు అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళకి సఖ్యత, ఇప్పుడు వారితో కూడా ఆమె కూడా ఇప్పుడు Samantha మీద చేసినటువంటి కామెంట్ ఏదైతే ఉందో వారు కూడా డైవర్స్ తీసుకొని ఆమె జీవితంలో ఆమె వెళ్ళిపోయింది. ఇప్పుడు నాగార్జున ఫ్యామిలీతో సంబంధాలు లేవు ఆమె కూడా.
Yes sir.
So ఆయన కూడా దాన్ని గట్టిగా లాగి ఆ కేసుని ఛేదించి ఏదో ఇబ్బంది పెట్టాలని లేదు. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో వాళ్ళు మాట్లాడినారు, పొరపాటు అయింది క్షమించమని చెప్పారు కాబట్టి ఆయన కూడా దాన్ని అంత గట్టిగా తీసుకుంటారని నేను అనుకుంటలేను. 100% ఈ విషయంలో సామరస్యంగానే నాగార్జున డెసిషన్ తీసుకుంటారని నేను అనుకుంటున్నాను.
నట్టికుమార్ గారు, రాత్రి ఆ ట్వీట్ చూసాం, ఇంకా అక్కినేని కుటుంబం నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. మొత్తం మీద ఒక 2 రోజుల్లో దీనికి ఒక ముగింపు కార్డు పలుకుతుందని మనం అనుకోవచ్చా సార్?
సార్, ముగింపు కార్డు పలుకుతుంది. పెద్ద మనసుతో నాగార్జున గారు, పెద్ద మనసుతో మొత్తం కుటుంబం అంతా కూడా ఏ ఒక్కటి కూడా ఇది ఎవరిది టీ కప్పులో తుఫానుగా అన్ని క్లోజ్ అయ్యి ఇక ఇవన్నీ విత్డ్రాలు చేస్తారు. ఒక్కటేనండి, పరువు నష్టం దావాలు ఇవన్నీ ఏంటంటే ఇదంతా కోర్టు is ప్రక్రియ. ఈ కోర్టులో ప్రక్రియలో బాధ అనిపించేటప్పుడు కోర్టుకి వేస్తాం, అవి వేసేటప్పుడు ఏమంటే కోర్టు నడుస్తూ ఉంటాయి. కానీ ఏంటంటే ఎప్పుడైతే ఏ రోజుకైనా కాంప్రమైజ్ అవ్వాల్సింది ఎవరమైనా సరే. కనుక అది ఇదేమైనా అంతే చెప్తాను, వ్యక్తిగత కక్షలో లేకపోతే వ్యక్తిగత కారణధోరణి వాళ్ళకి పరిచయాలో లేకపోతే ఉంటే వాళ్ళకి ఏమైనా ఇంతకుముందు వాళ్ళకి వీళ్ళకి గొడవలు ఉంటే ఇది ఏదైనా అవ్వబోను.
Yes sir.
వాళ్ళకి వీళ్ళకి ఇంత కూడా అసలు సంబంధాలు లేవు. ఏ ఒక్కటి కూడా ఏ రోజు కొండా సురేఖ గారు సినిమా వాళ్ళ కోసం మాట్లాడమే is one of the producer. ఆమె one of the cinema producer ఆమె, అది కూడా మనం మీరు గుర్తుపెట్టుకోవాలి.
Yes sir. Yes yes, cinema తీశారు.
ఆమె ఒక సినిమా తీశారు, ఒక సినిమా ప్రొడ్యూసర్, సినిమాలో విలువలు తెలుసు, అన్నీ తెలుసు ఆమెకి. కనుక ఆయన నాగార్జున గారు కూడా అన్నీ తెలుసు కాబట్టి ఏది ఉండదండి. మీరు ఒక 2-3 డేస్లో అన్నీ సర్దుమణిగిపోతాయి. కనుక ఆమె మనసులో ఉన్న ఏదైనా బయట చెప్తుంది. అందుకే ఆమెకి ఎక్కడో బాధ అనిపించింది, మళ్ళా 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 పెట్టింది, ఫీడ్ చేసింది ఆమె, అంతే.
అంటే మీరు చెప్తున్నట్టుగా కొంతమంది అప్పట్లో ఏ విధంగా దీన్ని కాంట్రవర్సీ చేశారో వాళ్ళు అప్పుడే రెడీ అయిపోయారు సార్, దీన్ని మళ్ళా నమ్మొద్దు అంటూ కూడా నాగార్జునకి చెప్పే మాటలు మనం వస్తూ ఉన్నాయి. మరి నాగార్జున గారు కొండా సురేఖ యాక్సెప్ట్ చేస్తారా ఆమె ఎక్స్క్యూజ్ని?
ఒక మాట చెప్తానండి, రోజుకి చాలా మంది వస్తుంటారు. రెండు కుటుంబాలు ఎడగొట్టడానికి 100 మంది వస్తారు, ఒక రెండు కుటుంబాలు కలపడానికి కొంతమందే వస్తారు.
Yes sir.
ఆ కలప కొంతమందిని మాత్రమే నమ్మాలి తప్ప విడగొట్టడానికి వచ్చే వాళ్ళని నమ్మడానికి లేదు. అటు వాళ్ళు నమ్మినా ఇటు వాళ్ళు నమ్మినా ఎప్పుడు కూడా అది ప్రమాదమే, ప్రమాదమే. అదే సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియాలో చాలా మంది వస్తారు. ఈ రాజకీయాల కక్షలతో, రాజకీయాల వైదొర్యాలతో, ఈ రాజకీయాల్లో ప్రతిపక్షంలో ఉండేటప్పుడు అందరూ వస్తారండి. వస్తుంటప్పుడు ఎందుకంటే ఇద్దరు కలిస్తే వాళ్ళకి బాధ, ఇద్దరు విడిపోతే వాళ్ళకి సంతోషం.
అవును.
అందుకే ఇద్దరు విడిపోవాలని చూస్తారు. కనుక వాళ్ళతో కేసు ఎవరు వేయించారో మాకు తెలుసు, ఎలా వేయించారో మాకు తెలుసు, ఎలా రెచ్చగొట్టారో మాకు తెలుసు. అప్పటికప్పుడు రాజకీయ నాయకుడు ఒక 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 వ్యక్తి అంతమంది ఎలా మీరు రియాక్ట్ అయ్యారో మాకు తెలుసు. అలాగే ఎంతో మంది ఎన్నో జరిగే సినిమా ఇండస్ట్రీలో మరి ఎందుకు రియాక్ట్ అవ్వలేకపోయారండి? ఇప్పుడు సురేఖ గారు కాదండి, నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్నా, ఎస్ కీలక పదవిలో కూడా ఉన్నా, నేను కీలకంగా ఉన్నాను.
ఎస్, అంతకుముందు చాలా సంఘటనలు జరిగాయి కరెక్ట్గా. Yes sir.
నేను మళ్ళా ఏం చెప్తున్నాను, అదే అంతమంది ఒక్క రోజు అండి మార్నింగ్ 11 గంటలకు అనుకుంటాను ఏదో జరిగింది News. నేను ఈవినింగ్ 7 o'clock ఫ్లైట్కి వెళ్తున్నా. మొత్తం టోటల్గా అప్పటికే మొత్తం ప్రకాష్ రాజు అప్పటికే మొత్తం అందరూ కలిపి మొత్తం ఎంటర్ అయిపోయారు.
ట్వీట్లు పెట్టారు.
ఏం సార్ మరి డ్రగ్స్ అయినప్పుడు అంతమంది లైన్ కట్టించారు కదా సినిమా టికెట్లు, ఏది సినిమాలో లైన్ టికెట్లు కొనుక్కున్నట్టు హీరోల్ని లైన్ కట్టించి మరి అప్పుడు టీఆర్ఎస్ టైంలో చేసేటప్పుడు ఇప్పుడు అంత ఏమయ్యారు సార్? ఆ రోజు రామ్ గోపాల్ వర్మ ఒక్కడే ట్వీట్ చేశాడు, ఒక్కడే వచ్చాడు కూడా, ఇంకెవరు రాలేదండి.
Yes sir.
అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే దీంట్లో రాజకీయం ఉంది కాబట్టి, దీంట్లో ప్రతిపక్షం సపోర్ట్ ఉంది కాబట్టి, ఆ ప్రతిపక్షాన్ని కొంతమంది సినిమా వాళ్ళు సపోర్ట్ ఉన్నారు కాబట్టి ఇది వాస్తవం. కనుక ఇప్పుడు కూడా నమ్మొద్దు నమ్మొద్దు అన్న అది నాగార్జున గారు అంత ఆయన కూడా ఆయన విజ్ఞత గల వ్యక్తి, ఆలోచించగల వ్యక్తి, ఆ ఇలాంటి వాళ్ళ మాటలు వినే వ్యక్తి కాదు. కాకపోతే ఆ రోజు ఆయన మనసుకు బాధ అనిపించి ఇలా మాటలు నమ్మి ఆయన ఇలా రెచ్చగొడుతున్నప్పుడు టీవీలో అంతా రభస రభస అవుతున్నప్పుడు బాధ అనిపించింది, ఆయన వేసాడు అంతే తప్ప దాన్ని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు.
ఎస్, ఆ క్షణంలో ఆయనకి అట్లా ఫీల్ అయి ఉంటారు. Right sir.
అలాగని చెప్పి సురేఖమ్మ ఆ రోజే చెప్పారు, నేను పొరపాటున దొర్లింది, పొరపాటు ఏమైనా ఉంటే క్షమించమని. ఇది నాకు కేటీఆర్ గారు రాజకీయ వైరమే తప్ప సినిమా వాళ్ళతో నాకు ఏ సంబంధం లేదు, మీరు కావాలంటే మళ్ళీ ఆమె ఆ రోజే చెప్పారు మళ్ళా.
ఎస్, అవును అన్నారు సార్. ఆ బయట ఉంది మన దగ్గర. Right sir.
ఎందుకంటే ఇది మళ్ళా ఇప్పుడు చెప్తానండి, ఇది ఆయన ఎవరి మాట విని ఎవరి మాట చేసే వ్యక్తి కాదు సార్. అదే వ్యక్తి గాంబ్లింగ్కి ఆయనే సపోర్ట్ చేసి ఆ రోజు కేసును ఆడండి, కేసును ఆడండి, డబ్బు కొట్టండి, బెట్టింగ్లు పెట్టండి అని చెప్పిన వ్యక్తి ప్రకాష్ రాజ్ కాదా? ఇది సమాజానికి మంచి పనా? మన సమాజానికి 10 మంది చెప్పే మాటలు అయ్యి అంటే ఇలాగ మన రాజకీయంగా వెళ్తే ఎన్నో ఉంటాయి సార్, కానీ రాజకీయంగా మనం ఎలా తలుచుకోలేదు.
Right sir. Right.
కానీ నేను ఒక్కటి మాత్రం చెప్పగలుగుతా, సురేఖ గారు, కొండా సురేఖ గారు ఈరోజు ఆమె మాట్లాడిన మాటలో పొరపాటు దొర్లిన దానికి ఆమె చెప్పారు కనుక దాన్ని ఇక్కడితో సమసిపోతుందని అనుకుంటున్నా.
Good sir.
వేరే రాజకీయాలు మనం వెళ్ళదలుచుకోలేదు, ఎందుకంటే మీరు అన్నట్టు దీన్ని మళ్ళీ ఇంకొకడు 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 పొలవకుండా ఆమె కుటుంబం కోసం కానీ ఆమె కోసం కానీ 10 మందికి మంచి చేసే వాళ్ళే తప్ప కుటుంబం ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని అనే వ్యక్తి కాదు.
Yes sir. Yes, చెలవలు పొలవలు చేయని అవసరం లేదు, మంచి జరగాలనే కోరుకుందాం sir. Yes.
Is the one of the మళ్ళీ రీజన్. ఆమె ఒక ప్రొడ్యూసర్ కూడా 8 కోట్లు పెట్టి సినిమా తీశారు.
Yes.
8 crores, sorry 8 or 14 crores, 8 or 14 crores Ram గోపాలంతో ఆయన బయోగ్రఫీ తీయించారు.
Yes.
అందుకని నేను ఒకటే అంటున్నానండి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో ఇది ఇక్కడితో ఆగిపోతుందని అనుకుంటున్నాను నేను.
Right. Good good.
ఎందుకంటే కావాలని అనలేదు అనేది ఆయనకి తెలుసు, ఆయనకి తెలుసు ఇది రాజకీయం ఉందని తర్వాత ఆయన అర్థం చేసుకున్నాడు.
Right sir.
ఆయన అర్థం చేసుకొనే ఎన్ కన్వెన్షన్ ఆయన స్థలం ఆయన డైరెక్ట్గా స్వచ్ఛందంగా ఇచ్చాడు.
మరి స్వచ్ఛందంగా ఇచ్చాడని చెప్పేసి గవర్నమెంట్ కేసు పెట్టిందండి? పెట్టలేదు కదా. ఎందుకంటే హుందాతనంగా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, ఇలాగ డైరెక్ట్ గా వచ్చి ఇదిగోండి నాకు ఎక్స్ట్రా మిగిలిన ఇచ్చారు అది సంతోషం అన్నారు. అదే అండి, అలా ఉండాలా.
Right sir, right. మీరు చెప్తున్నట్టు మొత్తం మీద అంటే అందరూ అనుకున్నట్టు కోర్టులో తీర్పు వ్యతిరేకంగా వస్తున్న కారణం తాము చెప్పుండొచ్చని, ఇవన్నీ పక్కన పెడితే కూడా మీరు చెప్పినట్టుగా ఈ సమస్యకు ఒక పరిష్కారం, ఆమె సారీతో ఆయన ఎక్స్క్యూజ్ చేస్తే నాగార్జున గారు కూడా ఒక పెద్ద మనసున్న వ్యక్తిగా ఆయన మిగిలిపోతారు. గొడవలు లేకుండా సినీ పరిశ్రమకి రాజకీయాలకు మధ్య సఖ్యత ఉంటుందని అందరం కోరుకుందాం సార్. Thank you Chari గారు and Natikumar sir, thank you very much sir.
Thank you, thank you.
Right, మొత్తం మీద అది మంత్రిగా ఉండి కూడా ఓ ఇంటి గుట్టు అంటూ అప్పుడు చెప్పేసింది. కానీ అది ఓ సెలబ్రిటీ గురించి, పైగా ఆ ఇంటి మాజీ కోడల గురించి అలా ఎలా మాట్లాడతారు అన్నా కూడా లెక్క చేయలేదు. నేను ఇంతే, నేను ఇలాగ మాట్లాడుతున్నట్లే అప్పట్లో టాక్ వచ్చింది. ఆ సెలబ్రిటీ నాగార్జున కోర్టుకు ఎక్కారు, పరువు నష్టం దావా వేశారు. అయినా ఈమె భయపడలేదు, తగ్గేదే లేదు. కానీ సడన్గా అర్ధరాత్రి ఓ ట్వీట్ చేసేసింది, నాగార్జున గారికి సారీ చెప్పేస్తూ తాను చేసిన కామెంట్స్ వెనక్కి తీసుకుంటున్నట్లు చెప్పింది. అందరూ ఇప్పుడు అదే అంటారు, ఏంటి మార్పు, రాజీ పడ్డారా, మనసు మార్చుకున్నారా, అసలు ఏం జరిగిందని అంటే రేపు కోర్టులో తీర్పు వ్యతిరేకంగా వస్తుందేమో అన్న భయంతోనో కారణంతో ఆమె సారీ చెప్పినట్టు కొంతమంది అంటున్నారు. ఈ 100 కోట్ల పరువు నష్టం దాఖలు చేసే నాగార్జున గారు ఈమె సారీతో, ఈ క్షమాపణలతో నాగార్జున కుటుంబం ఈ కేసుని సంతృప్తి చెంది ఈ కేసును వెనక్కి తీసుకుంటుందా? ఇదని చూడాలంటే మనం ఇంకా 2 రోజులు ఆగాల్సింది. ఈ కోర్టు తీర్పు తర్వాత ఏ విధంగా ఉంటుంది, లేకపోతే ఈరోజు సాయంత్రానికి లేదా రేపటి మార్నింగ్కి ఏమైనా చేంజ్ వస్తుందా, నాగార్జున గారి నుంచి ఏమైనా కామెంట్ వస్తుందో మనం కూడా wait and see. That's all for now. Keep watching YK news, Telugu వారి గుండె చప్పుడు.